శ్రీమాత్రే నమః. వ్యాస గరుడ -E:22 ధర్మకాండ ప్రేతకల్పం తర్వాయి భాగం. మృత్యువు సాధారణ వ్యక్తులకి ఎలా వస్తుందో చూడు. దానికి ముందే దైవయోగం వల్ల రోగం వస్తుంది. ఇంద్రియాలు వికలమైపోయి బలము, ఓజస్సు, వేగము శిథిలమైపోతాయి. కోటి తేళ్లు ఒకేసారి కుట్టినంత బాధ కలుగుతుంది. మెల్లగా చైతన్యం తగ్గుతుంటే జడత్వం పెరుగుతుంది. యమదూతలు మృతి చెందుతున్న వ్యక్తికే కనిపిస్తారు. వచ్చి పక్కనే నిలబడతారు. శరీరంలో ప్రాణం ఎక్కడ దాక్కుందో వారికి సులువుగా తెలిసిపోతుంది. వారు దానిని గేలంతో లాగటం మొదలెడతారు. అప్పుడు ప్రాణం అతి బలవంతం మీద కంఠం దాకా వచ్చి మొరాయిస్తుంది. ఈ పెనుగులాటలో మనిషి ముఖం వికృతంగా తయారవుతుంది. నోటి నుండి నురగ వెలువడుతుంది. ముక్కు నుండి ద్రవం కారుతుంది. తరువాత ప్రాణం ఆహాకారం చేస్తూ అహంకారం మమకారాలను ఇంకా వదలలేక యమదూతల బలానికి లొంగి బయటికి పోతుంది. అలా పోతూ పోతూ కూడా తన ఇంటి వైపు, తన ఆలుబిడ్డల వైపు ఆర్తిగా కనుమరుగయ్యేదాకా, అనగా నిజానికి ఇక్కడ పనిచేసేది కనులు కాకపోయినా మనసుతోనే చూస్తూ పోతుంది. మృత్యు సమయంలో ప్రాణి శరీరంలోని వాయువు ప్రకుపితమై తీవ్రగతితో ప్రవహించి అగ్నితత్వాన్ని పెచ్చరిల్లజేయటంలో ఇంధనం లేకుండానే అగ్ని ప్రజ్వరిల్లిపోయి ప్రాణి యొక్క మర్మస్థానాలను విరిచి అత్యంత కష్టానుభూతిని కలిగిస్తుంది. అదే భక్తజనులకు, భోగాలపై ఆసక్తి లేని వారికి ఆ వాయువు ప్రశాంతంగా పైకి ప్రవహించి నిర్గమిస్తుంది. అబద్ధమాడని వారికి, విశ్వాసాన్ని వమ్ము చేయని వారికి, ఆస్తికులకు, పూజాదులపై శ్రద్ధాళువులకు మృత్యు సుఖపూర్వకంగా ఉంటుంది. కామానికి లొంగకుండా, ఈర్ష్యాద్వేషాలను పెంచకుండా త్రుంచుటలో విజయులై స్వధర్మాన్ని జీవిత పర్యంతం నిర్వహించి సదాచారులుగా సౌమ్యులుగా జీవించిన వారిని మృత్యువే మాత్రము బాధింపకుండా మృదువుగా సుఖంగా కొనిపోతుంది. మోహంలో, అజ్ఞానంలో దేశాన్ని గిరివాటేసి తాము బాగుపడిపోవటం కోసం కొందరు ఆ మోహ అజ్ఞానాలనే జనాలకు ఉపదేశిస్తారు. అలాంటి వారు మృత్యు సమయంలో భయంకరమైన చిక్కటి కనులు పొడుచుకున్న ఏమీ కనపడని చీకటి గుయ్యారంలో పడి కొట్టుకుంటున్న అనుభూతిని పొందుతారు.
అబద్ధపు సాక్ష్యాలిచ్చువారు, అసత్యవాదులు, విశ్వాసఘాతకులు, వేదనిందుకులు మూర్ఛ రూపంలో మృత్యువు నొందుతారు. వారికి యమదూతలు లాఠీ, సమ్మెట, ఇనుప గదను ధరించి వాటిని ఝుళిపిస్తూ దర్శనమిస్తారు. వారు దుర్గంధాన్ని వెదజల్లుతూ పరమ భయంకరంగా ఉంటారు. వారిని చూడగానే మూర్ఛ తేలిపోయి విపరీతమైన భయం వేసి ఒళ్ళంతా వణికిపోతుండగా ఈ ప్రాణులు తమ రక్షణకై రమ్మని ఆక్రందిస్తూ తల్లిదండ్రులను, పుత్రులను అరిచి అరిచి పిలుస్తారు. కానీ గొంతు పెగలదు. ఎంత గింజుకు చచ్చినా శబ్దం రాదు. ఇతరులకు వీరి మూర్ఛితులుగానే కనిపిస్తారు. తటాలున కన్నులు తెరుచుకుంటాయి. అవి గుండ్రంగా, భయంకరంగా, వికృతంగా కదులుతాయి. ఎగవూపిరి వస్తుంది. ముఖం పొడి పొడిగా అయిపోయి భరింపరాని వేదన పడుతూ మృత్యువులవుతారు. వారి శరీరాన్ని చూడటానికి కూడా ఆత్మీయులే ఇష్టపడరు. ఇక నీ రెండో ప్రశ్నకు సమాధానం విను. భూలోకంలోని జీవాలన్నీ పూర్వజన్మలలో కర్మఫలాలను భోగిస్తూ భ్రమిస్తుంటాయి. దేవ, అసుర, యక్షాది యోనులలో సుఖాలను భోగించడానికే పుడతారు. మనుష్య, పశు పక్షాది యోనులలో పుట్టక దుఃఖమై జీవనానికి ప్రారంభం. ఓ ఖగేశ్వర, ముందరి జన్మలన్నీ వెనుకటి జన్మలతో బంధితాలై ఉంటాయి. అప్పట్లో చేసిన పాపపుణ్యాల ఫలాలలో తారతమ్యాలే ఇప్పట్లో వీరు అనుభవించే కష్టసుఖాలు. దీనినే కర్మ విపాక మనస్సు అనవచ్చు. ఒక జన్మలోని మహాపాపాలకి నరకములో శిక్షణ అనుభవించి కూడా మరుజన్మలో ఆ పాపానికి తగిన యోనిలో జన్మిస్తారు. ఈ జన్మలో పుణ్యం చేస్తే కథ మారవచ్చు. ఏ పాపానికి ఏ జన్మ వస్తుందో విను. వీటి వివరణ డిస్క్రిప్షన్లో ఉన్నది, వీక్షించగలరు. ఈ పాపాలను చేసే స్త్రీలు వచ్చే జన్మలో పురుష జన్మనెత్తకపోతే ఈ పాపులకే పత్నులుగా జన్మిస్తారు. ఓ ఈ ఖగపతి, మిగిలిన పాపాలకు నరకాన్ని అనుభవించి మరలా పొడమిపై పడినప్పుడు పైన చెప్పిన జన్మలెత్తుతారని తెలుసుకోవాలి.
ఈ జగత్తులో ఎన్ని ద్రవ్య రూపాలున్నాయో అన్ని విభిన్న ప్రాణజాతులు ఉన్నాయి. కాబట్టి పాపానికి దూరంగా పోతూ వీలైనన్ని పుణ్యకార్యాలనే చేస్తూ బ్రతికే మనిషే ఇక్కడ అక్కడ సుఖపడటం జరుగుతుంది. సశేషం.